దేవుడి సలహా 1955 నాటి చందమామ కథ. ఒక దేశంలో ఒక పేద రైతు ఉండేవాడు. వాడికి 7 పిల్లలు. ఒక్కొక్కప్పుడు ఇంట్లో తినడానికి చిన్న రొట్టె ముక్క కానీ తాగడానికి గంజి కానీ ఉండేది కాదు. రైతుకు చూడబోతే శ్రమపడి పనిచేయటానికి శక్తి కానీ దొంగతనాలు చేయటానికి ధైర్యం కానీ లేదు. కర్తవ్యం ఏమిటా అని ఆలోచిస్తూ రైతు ఒకనాడు రహదారి మీద నిలబడి ఉండగా ఇగోరి అనే ఒక పరాక్రమవంతుడు గుర్రం మీద సవారీ చేస్తూ అటుగా వచ్చాడు. దండం బాబయ్య, ఎక్కడికి ప్రయాణం అని అడిగాడు రైతు. దేవుడి దగ్గరికి అన్నాడు ఇగోరి. దేనికి అని రైతు అడిగాడు. మనుషుల కర్తవ్యాలు తెలుసుకురావడానికి అని ఇగోరి జవాబు చెప్పాడు. నీకు పుణ్యం ఉంటుంది, నన్ను దేవుడు ఏం చేయమంటాడో కాస్త కనుక్కురా బాబు అని రైతు బతిమాలాడు. అలాగేలే అంటూ ఇగోరి సాగిపోయాడు. ఈ ఇగోరి గొప్ప మోసగాడు. ఇతనికి దేవుడితో మాట్లాడి వచ్చే శక్తి ఉన్నదని నమ్మి అనేక మంది అమాయకులు అతని సహాయం కోరేవారు. వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ వద్ద డబ్బు పుచ్చుకొని ఇగోరి వెళ్ళిపోయేవాడు. కొంతకాలానికి తిరిగి వచ్చి దేవుడు నిన్ను ఈ విధంగా చేయమన్నాడు అని అందరికీ తలా ఒక సలహా ఇచ్చేవాడు. వాళ్ళు చాలా సంతోషించేవాళ్ళు. జనాన్ని ఇలా మోసగించిన డబ్బుతో ఇగోరి జలతారు దుస్తులు ధరించి బంగారు జీనుగల గుర్రం మీద ఎక్కి తిరుగుతూ ఉండేవాడు. రైతు ఇగోరి రాక కోసం రహదారిపైన కాపు వేసి ఉండి అతను కనిపించగానే, నా విషయం దేవుడితో మాట్లాడావా? దేవుడేం సలహా ఇచ్చాడు అని అడిగాడు. నేను నీ విషయం దేవుణ్ణి అడగడం మరిచాను అన్నాడు ఇగోరి. మరుసటి రోజున ఇగోరి మళ్ళీ ఆ దారిన వెళ్ళేటప్పుడు రైతు అతని కోసం కనిపెట్టుకుని ఉండి, ఈ మారైనా మర్చిపోకుండా దేవుణ్ణి నా విషయం అడుగు అన్నాడు. ఇగోరి సరేలేమ్మన్నాడే కానీ తిరిగి వచ్చేటప్పుడు రైతు కనిపించగానే నీ మాటే మరిచాను అని జవాబు చెప్పాడు. అలా అంటే రైతు తనకేమన్నా ముట్ట చెబుతాడేమోనని ఇగోరి ఆశ. మూడోసారి ఇగోరిని రైతు మళ్ళీ దారిగాచి పట్టుకున్నాడు. ఈసారైనా దేవుడికి నా బాధ గురించి కొంచెం చెబుతూ, నీకు పుణ్యం ఉంటుంది, దారిద్ర్యం బాధ భరించలేక చచ్చిపోతున్నాను అని రైతు ఇగోరిని బతిమాలాడు. అదెంత భాగ్యం, అడుగుతాలే అన్నాడు ఇగోరి. అలా కాదు, నువ్వు మళ్ళీ మర్చిపోతావు. నీ బంగారు రికాబుల్లో ఒకటి నా దగ్గర ఉంచి మరీ వెళ్ళు. అలా అయితే కానీ నీకు జ్ఞాపకం ఉండదు. ఈ రికాబు నా వద్ద ఉంచావంటే నన్ను జన్మలో మర్చిపోవు అన్నాడు రైతు. రికాబు ఇవ్వనంటే రైతు తన్నేస్తాడేమోనని ఇగోరికి భయం వేసింది. అతను పరాక్రమవంతుడుగా చలామణి అవుతున్నాడే కానీ నిజంగా పరాక్రమవంతుడు కాడు. అందుచేత గత్యంతరం లేనివాడై ఇగోరి తన గుర్రం జీను నుంచి ఒక రికాబు ఊడదీసి రైతుకిచ్చి ముందుకు సాగిపోయాడు. అతను తిరిగి వచ్చేదాకా రైతు రహదారి మీద కాచుకు కూర్చుని ఇగోరి రాగానే ఏమన్నాడు దేవుడు అని అడిగాడు. నువ్వు నా రికాబు తీసుకుని ఉండకపోతే మళ్ళీ విషయం మర్చేవాడిని సుమా. అందరి విషయాలు అడిగి తిరిగి గుర్రం ఎక్కబోతూ రికాబు కనిపించకపోయేసరికి నీ మాట జ్ఞాపకం తెచ్చుకున్నాను. మళ్ళీ వెనక్కు వెళ్ళి నీ మాట అడిగానన్నమాట అన్నాడు ఇగోరి నవ్వుతూ. ఏమంటాడు దేవుడు, నన్నెట్లా బతకమంటాడు అన్నాడు రైతు ఎంతో ఆత్రంగా. నువ్వు ఎట్లాగూ బతకలేవన్నాడు దేవుడు. ఎవరి నెత్తినైనా చెయ్యి పెట్టి బతకమన్నాడు. అంతకంటే వేరే ఉపాయం లేదన్నాడు అని చెప్పాడు ఇగోరి. ఈ సహాయం చేసి చాలా పుణ్యం కట్టుకున్నారు, దండాలు బాబయ్య అంటూ రైతు వెళ్ళిపోవడానికి వెనక్కు తిరిగాడు. ఉండు ఆగు, ఎక్కడికి పోతున్నావు? నా బంగారు రికాబు నాకు ఇచ్చి వెళ్ళు అన్నాడు ఇగోరి ఆదుర్దాగా. ఏం రికాబు అన్నాడు రైతు వెనక్కు తిరిగి చూసి. నా దగ్గర నుంచి తీసుకున్న రికాబు అన్నాడు ఇగోరి. నేను నీ దగ్గర రికాబు ఎప్పుడు తీసుకున్నాను? ఇంతకుముందు నేను చూడనైనా లేదే అన్నాడు రైతు దౌర్జన్యంగా. ఇగోరికి ఏం చేయాలో తోచలేదు. రైతుతో ఎంత వాదించినా ఏమీ లాభం లేకపోయింది.
పోట్లాడితే రైతు తంతాడేమో. ఈ రికాబు నా వద్ద ఉంచావంటే నన్ను జన్మలో మర్చిపోవు అని రైతు అన్న మాటలు అక్షరాలా నిజమయ్యాయి. చేసేది లేక ఇగోరి తన దారిన తాను వెళ్ళాడు. రైతు బంగారు రికాబును కనిపించిన వారికల్లా అమ్మచూపనారంభించాడు. ఒకరోజు ఒక జమీందారు గుర్రబండిలో రహదారి వెంట వస్తూ రైతును చూసి ఆ రికాబును బేరం చేశాడు. దీన్ని ఎంత కమ్ముతావు అని అడిగాడు జమీందారు. 1500 కాసులకు ఇస్తాను అన్నాడు రైతు. 1500 చేస్తుందిటోయ్ ఈ రికాబు అన్నాడు జమీందారు. బేలిమి బంగారంతో చేసింది బాబు అన్నాడు రైతు. జమీందారు తన సంచిలో ఉన్న సొమ్ము ఎంచి చూస్తే 1000 కాసులే ఉన్నాయి. ఇదిగోనోయ్, ఈ 1000 కాసులు తీసుకుని రికాబిచ్చేయి, మిగిలిన 500 ఇంటికి వెళ్ళి పంపిస్తాలే, నీ సొమ్ము ఎక్కడికి పోదులే అన్నాడు జమీందారు ఎంతో నమ్మకంగా. 1000 కాసులు ఇచ్చేయండి, కానీ 1500 చేతికి అందితే కానీ రికాబు ఇవ్వను అన్నాడు రైతు. జమీందారు 1000 కాసులు రైతుకిచ్చి ఇంటికి వెళ్ళాడు. వెంటనే మరొక 500 కాసులు తన నౌకరు చేతికిచ్చి, ఇవి తీసుకుపోయి రైతుకిచ్చి బంగారు రికాబిస్తాడు పట్టుకురా అన్నాడు. నౌకరు రైతు ఉండే గుడిసె దగ్గరకు వచ్చి, మా దొరగారు నీకు డబ్బు ఇవ్వమన్నారు అని చెప్పాడు. సరే, మీ దొరగారు ఇయ్యమంటే ఇచ్చేయి అన్నాడు రైతు. నౌకరు 500 కాసులు రైతు చేత పెట్టి, ఇక రికాబు ఇచ్చేయి, నేను తొందరగా వెళ్ళాలి అన్నాడు. రికాబేమిటి అన్నాడు రైతు. నీ దగ్గర మా దొరగారు కొన్న బంగారు రికాబు అన్నాడు నౌకరు. నా దగ్గర బంగారు రికాబు ఎక్కడిది అని అడిగాడు రైతు. లేకపోతే డబ్బెందుకు పుచ్చుకున్నావు, ఇచ్చేయి అన్నాడు నౌకరు. డబ్బా? ఏం డబ్బు అని అడిగాడు రైతు. నేను నీకు ఇప్పుడు ఇస్తేనే 500 కాసులు అన్నాడు జమీందారు పంపిన నౌకరు నిర్ఘాంతపోయి. కాసులా? నేను 5 గవ్వలు కూడా నా కంటితో చూసిన పాపాన పోలేదు అన్నాడు రైతు. నౌకరు తిరిగిపోయి రైతు అన్న దగాకోరు మాటలు జమీందారుకు తెలిపాడు. జమీందారు వెంటనే రైతు ఇంటికి బయలుదేరి వచ్చి కోపంగా, దొంగ వెధవా, నా నౌకరు చేత పంపిన డబ్బు కూడా తీసుకొని బంగారు రికాబు ఇవ్వను పొమ్మంటావుటగా అని కోపంగా అడిగాడు.
పేదవాణ్ణి, పెద్దవాణ్ణి, నా దగ్గర బంగారు రికాబు ఎందుకుంటుంది? తమరే సెలవియ్యండి అన్నాడు రైతు. అయితే నీ సంగతి ఇప్పుడే తేలుస్తాను, న్యాయస్థానానికి పోదాం పద అన్నాడు జమీందారు కోపంగా. దానికేం భాగ్యం, కానీ నేనేమో తిండికి లేని రైతును. నా బట్టలు చూడండి, తమరు సామంతులు, నా వెంట న్యాయస్థానానికి ఎట్లా బయలుదేరతారో తమరే ఆలోచించండి. కాస్త మంచి బట్టలైనా ఉంటే తమ వెంట వద్దును అన్నాడు రైతు. బట్టలకేంలే, నేను ఇప్పిస్తాను, బయలుదేరు అన్నాడు జమీందారు. జమీందారు కట్టబెట్టిన మంచి బట్టలు ధరించి రైతు జమీందారు వెంట న్యాయస్థానానికి వెళ్ళాడు. వీడు నాకు బంగారు రికాబు అమ్ముతానని మాట ఇచ్చి డబ్బంతా తీసేసుకుని ఇప్పుడు అడిగితే రికాబు నా పరం చేయకుండా తిప్పలు పెడుతున్నాడు అని జమీందారు న్యాయస్థానంలో ఫిర్యాదు చేశాడు. ధర్మప్రభువులు చిత్తగించాలి. నేను పేదవాణ్ణి, పెద్దవాణ్ణి, పిల్లలకు అంత రొట్టె ముక్క అయినా లేని పేద సంసారం. నా దగ్గర బంగారు రికాబులు ఎందుకుంటాయి? ఈ పెద్ద మనిషి నన్నేమి ఇయ్యమంటాడో నాకు అర్థం కాకుండా ఉంది. ఇంకాసేపు ఉంటే నేను వేసుకున్న బట్టలు కూడా తెమ్మంటారల్లే ఉంది అన్నాడు రైతు. ఆ బట్టలు నావి కావా అని అడిగాడు జమీందారు ఆశ్చర్యంగా. చూసారా, అలా ఉంది న్యాయం అన్నాడు రైతు న్యాయాధికారితో. న్యాయాధికారి జమీందారు తెచ్చిన ఫిర్యాదు కొట్టేసి ఇద్దరినీ పంపేశాడు. రైతు దేవుడి సలహా ప్రకారం అందరినీ మోసగిస్తూ సుఖంగా బతకసాగాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.